తనుజ గేమ్ అంటే I mean ఇంతకుముందు తను నేను సపోర్ట్ చేయలేదు వాస్తవానికి.
కొంచెం కింద పెట్టవా? చాలు.
బట్ తను ఇవాళ నిన్న సాటర్డే రోజు వచ్చేసేసి మన కళ్యాణ్ గారికి చాలా సపోర్ట్ చేసిందండి. జస్ట్ ఇమ్యూనిటీ పవర్ అంతే తనది. ఇమ్యూనిటీ పవర్ని కూడా తను ఇచ్చే ఏమంటారు తీసేయడానికి ఇది లేదు.
క్వశ్చన్లు అడగచ్చా ఎవరన్నా? వన్ బై వన్ క్వశ్చన్ గ్యాప్ వస్తుంది.
వాళ్ళ సిస్టర్ ఓన్ సిస్టర్ మ్యారేజ్ అంటే ఎవరైనా యాజ్ అ సిస్టర్గా తన మ్యారేజ్లో ఉండాలని చాలా ఫీల్ అవుతారు. బట్ అలాంటిది ఆవిడ వాయిస్ నోట్ కూడా వినాలనుకోలేదు, ఎందుకంటే తన గేమ్ స్పాయిల్ అయిపోయింది అన్న చిన్న భయంతో. బట్ దాన్ని బట్టి చూస్తే అర్థమవుతుంది ఆ అమ్మాయి చాలా మంచిది అని చెప్పని.
సో immanuel గారు కూడా తన గౌతమ్ ఎవరి అతన్ని కూడా వాడేశాడు.
వాడేసేసాడు చాలా. అది నిజంగా నాకు అది బాగా నచ్చలేదు అసలు నిజంగా ఆ విషయంలో.
thanuja, immanuel వీళ్ళిద్దరిలో ఎవరు గెలుస్తారండి టైటిల్?
నాకైతే తనుజ గెలిస్తే బాగుండు అనిపిస్తుంది ఇప్పుడు ఇంకా. ఎందుకంటే ఈ సిచ్యువేషన్ చూసిన తర్వాత ఎంత ఇష్టం లేని మనుషులకైనా సరే అరే ఈ అమ్మాయి ఒకరి కోసం తనదే సాక్రిఫైస్ చేసింది అని అంటే అది మంచి విషయం కదా.
అవును, immanuel లాగా బిహేవ్ చేయలేదంటారా?
ఎవరైనా కూడా తనకే సపోర్ట్ చేస్తారు. ఇప్పుడు లవర్ అండి బయటికి వెళ్ళిన తర్వాత 100 డేస్ తర్వాత కన్ఫామ్ గా మళ్ళీ వాళ్ళు కలుస్తారు, ఓకేనా. కానీ తన సిస్టర్ మ్యారేజ్ లో తను లేదు అని చెప్పాను అంటే అది ఎప్పటికైనా కూడా లైఫ్ లాంగ్ అందులో కనపడదు తను. కానీ అయినా కూడా తన వాయిస్ కూడా వినడానికి కూడా ఇష్టపడలేదు, ఎందుకంటే పక్కన కళ్యాణ్ గేమ్ ఎక్కడ స్పాయిల్ అయితేమో అని చెప్పని.
అవును మేడం, అవును మేడం.
సో నాకైతే ఆబ్వియస్లీ నాకు ఇప్పుడైతే బాగా నచ్చింది తనుజ గేమ్ బాగా నచ్చింది.
రీతు చౌదరి. ఇప్పుడు రీతు చౌదరి డెమోన్ పవన్.